ఏపీలో రైతులకు ఖచ్చితంగా ఈ రెండు పథకాల యొక్క అమౌంట్ అనేది జూన్ 20వ తేదీన రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. ఒకటి మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది జూన్ 20వ తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. అదేవిధంగా ఏపీ నుండి అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన 5000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అదే రోజున అనగా జూన్ 20వ తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే విడుదలవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పథకాలకు సంబంధించి జూన్ 12వ తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి అనేది డబ్బులు వేస్తామనేసి, అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వేస్తామనేసి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి డేట్స్ అనేది పొడిగించడం జరిగింది. జూన్ 20వ తేదీ నుండి ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది కంప్లీట్గా అకౌంట్స్కి అయితే డబ్బులు అనేది పడతాయి. ఈ రెండు పథకాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి, చాలామంది రైతులకైతే వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ పథకాలకు సంబంధించి చాలా చక్కటి వీడియోస్ ఈ విధంగా మీ మొబైల్లో మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇలాంటి పథకాలకు సంబంధించిన చక్కటి వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియో మనం చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన అన్నదాత సుఖీభవ పథకం అమలు తేదీ మరోసారి మారింది. గతంలోని జూన్ 12వ తేదీన అమలు చేస్తామనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి మనకి జూన్ 20వ తేదీన పొడిగించడం అయితే జరిగింది. రైతులకు ఈ వార్త కొద్దిగా నిరాశ కలిగించింది అనేసి నేనైతే అనుకుంటున్నా. అదే రోజున కేంద్రం నుండి పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతుంది. ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది జూన్ 20వ తేదీన జమ అవుతుంది. కావున రైతులకు నిజంగా డబల్ బెనిఫిట్ అనేసి అనుకోవచ్చును. జూన్ 20వ తేదీన ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. అయితే ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే మొత్తము 93 లక్షల రైతుల్లోని 45.71 లక్షల మంది మాత్రమే చివరకు అర్హులుగా గుర్తింపు అయితే పొందారు. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ డబ్బులు పొందే రైతులకు రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా డబ్బులు అనేది వస్తాయి. కౌలు రైతులకు ప్రస్తుతం ఈ సహాయం అనేది అందదు. ఎందుకంటే వారికి కార్డులు అనేది ఇప్పటి వరకు రైతులకైతే జారీ కాలేదు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన అంటే అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి రైతులు అనేది చాలా నీట్గా మన మొబైల్ నుండి అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉందా లేదనేది, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉందా లేదనేది చాలా సింపుల్గా, చాలా చక్కగా, చాలా చక్కటి వీడియో అనేది మీకు ఇవ్వడం జరిగింది. మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియో సెక్షన్లోని ఫస్ట్ వీడియోస్ అనేది ఒకసారి చూడండి. చాలా నీట్గా అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన ఫార్మర్ డీటెయిల్స్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అదేవిధంగా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన ఈకేవైసీలు అనేది ఏ విధంగా చేసుకోవాలి అనే దానిపై చాలా చక్కగా ప్రతి ఒక్క వీడియో అనేది చాలా నీట్గా నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడాను ఒకసారి మీ యొక్క పేరును అనేది అర్హుల జాబితాలో ఉందా లేదనేది చెక్ చేసుకోండి. ఈ రెండు పథకాలకు సంబంధించి అనగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 5000 రూపాయలు, మొత్తం కలిపి 7000 రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి జూన్ 20వ తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, ప్రతి రైతుకు చాలా నీట్గా అర్థమైందనేసి నేను అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ప్రతి రైతు కూడాను కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరీగా ఎనేబుల్లో ఉంటేనే ప్రభుత్వ పథకాల నుండి విడుదల చేసే ప్రతి ఒక్క రూపాయి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి పడేది. ఖచ్చితంగా మీరు ముందుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ ఆధార్ సీడింగ్ అనేది జరిగిందో లేదో, ఆధార్ మ్యాపింగ్ అనేది జరిగిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకునే బాధ్యత మీదేనండి. మనకు వచ్చి జూన్ 20వ తేదీ నుండి రైతులకు రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది జూన్ 20వ తేదీ నుండి మీకైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బులు పడతాయి. ఏపీలో రైతులకు ఖచ్చితంగా ఈ రెండు పథకాల యొక్క అమౌంట్ అనేది జూన్ 20వ తేదీన రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. ఒకటి మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది జూన్ 20వ తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. అదేవిధంగా ఏపీ నుండి అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన 5000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అదే రోజున అనగా జూన్ 20వ తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే విడుదలవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పథకాలకు సంబంధించి జూన్ 12వ తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి అనేది డబ్బులు వేస్తామనేసి, అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వేస్తామనేసి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి డేట్స్ అనేది పొడిగించడం జరిగింది. జూన్ 20వ తేదీ నుండి ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది కంప్లీట్గా అకౌంట్స్కి అయితే డబ్బులు అనేది పడతాయి. ఈ రెండు పథకాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకైతే వెళ్తుంది.
ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ పథకాలకు సంబంధించి చాలా చక్కటి వీడియోస్ ఈ విధంగా మీ మొబైల్లో మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇలాంటి పథకాలకు సంబంధించిన చక్కటి వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియో మనం చూసుకున్నట్టయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన అన్నదాత సుఖీభవ పథకం అమలు తేదీ మరోసారి మారింది. గతంలోని జూన్ 12వ తేదీన అమలు చేస్తామనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి మనకి జూన్ 20వ తేదీన పొడిగించడం అయితే జరిగింది. రైతులకు ఈ వార్త కొద్దిగా నిరాశ కలిగించింది అనేసి నేనైతే అనుకుంటున్నా. అదే రోజున కేంద్రం నుండి పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతుంది. ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది జూన్ 20వ తేదీన జమ అవుతుంది. కావున రైతులకు నిజంగా డబల్ బెనిఫిట్ అనేసి అనుకోవచ్చును. జూన్ 20వ తేదీన ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. అయితే ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే, మొత్తము 93 లక్షల రైతుల్లోని 45.71 లక్షల మంది మాత్రమే చివరకు అర్హులుగా గుర్తింపు అయితే పొందారు. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ డబ్బులు పొందే రైతులకు రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా డబ్బులు అనేది వస్తాయి. కౌలు రైతులకు ప్రస్తుతం ఈ సహాయం అనేది అందదు. ఎందుకంటే వారికి కార్డులు అనేది ఇప్పటి వరకు రైతులకైతే జారీ కాలేదు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన అంటే అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి రైతులు అనేది చాలా నీట్గా మన మొబైల్ నుండి అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉందా లేదనేది, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉందా లేదనేది చాలా సింపుల్గా, చాలా చక్కగా, చాలా చక్కటి వీడియో అనేది మీకు ఇవ్వడం జరిగింది. మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియో సెక్షన్లోని ఫస్ట్ వీడియోస్ అనేది ఒకసారి చూడండి. చాలా నీట్గా అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన ఫార్మర్ డీటెయిల్స్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అదేవిధంగా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన ఈకేవైసీలు అనేది ఏ విధంగా చేసుకోవాలి అనే దానిపై చాలా చక్కగా ప్రతి ఒక్క వీడియో అనేది చాలా నీట్గా నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడాను ఒకసారి మీ యొక్క పేరును అనేది అర్హుల జాబితాలో ఉందా లేదనేది చెక్ చేసుకోండి. ఈ రెండు పథకాలకు సంబంధించి అనగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 5000 రూపాయలు, మొత్తం కలిపి 7000 రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి జూన్ 20వ తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, ప్రతి రైతుకు చాలా నీట్గా అర్థమైందనేసి నేను అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ప్రతి రైతు కూడాను కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరిగా ఎనేబుల్లో ఉంటేనే ప్రభుత్వ పథకాల నుండి విడుదల చేసే ప్రతి ఒక్క రూపాయి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి పడేది. ఖచ్చితంగా మీరు ముందుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ ఆధార్ సీడింగ్ అనేది జరిగిందో లేదో, ఆధార్ మ్యాపింగ్ అనేది జరిగిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకునే బాధ్యత మీదేనండి. మనకు వచ్చి జూన్ 20వ తేదీ నుండి రైతులకు రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది జూన్ 20వ తేదీ నుండి మీకైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బులు పడతాయి.